హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sai talks. ఈరోజైతే నేను Ragi malt చేసిన, అంటే రాగుల పిండితోటి అంబలి చేసిన. అంబలి అయితే కొంచెం మిక్సింగ్ విధానం అయితే చూపిస్తున్నా నేనైతే. ఇప్పుడైతే నేను రాగి పిండితోటి అంబలి చేసిన కదా, దానికి మిక్సింగ్ అనేది కొంచెం చూపిస్తున్నా అనమాట. అయితే చూడండి, ఇప్పుడైతే రాగి పిండితోటి నేను తయారు చేసిన అంబలి ఒక వాటర్ గ్లాస్ నిండా తీసుకున్న, కొంచెం చింతకాయ చట్నీ అంటే మిరపకాయలతోటి కలిపి మిక్సీకి వేసిన చింతకాయ చట్నీ, ఒక కప్పు నిండా పెరుగు, తర్వాత కొంచెం ఒక ఉల్లిగడ్డ సన్నగా కట్ చేసుకున్న, కొంచెం పుదీనా. ఫస్ట్ అయితే ఒక గిన్నెలోకి తీసుకున్న అంబలి, ఒక వాటర్ గ్లాస్ నిండా అంబలి తీసుకున్నా కదా, అంబలి అయితే ఒక గిన్నెలో అయితే వేసేసుకున్నా. తర్వాత కప్పు నిండా పెరుగు తీసుకున్నా కదా, పెరుగు లేదంటే కొంచెం మజ్జిగ ఏదైనా తీసుకోవచ్చు. నేనైతే కొంచెం మజ్జిగ ప్లస్ పెరుగు, అది కొంచెం ఇది కొంచెం అన్నట్టుగా తీసుకుంటున్నా. చూడండి, నేనైతే రాగి పిండితోటి తయారు చేసిన అంబలిలో అయితే పెరుగు వేసేసిన. తర్వాత చింతకాయ చట్నీ, మిరపకాయలు, వెల్లుల్లి వేసి నేను మిక్సీకి వేసి పెట్టుకున్నా. ఆ చింతకాయ చట్నీ అయితే కొంచెం ఈ అంబలిలో అయితే వేసేసిన. చూడండి, మనం రాగి పిండితో తయారు చేసిన అంబలి, తర్వాత పెరుగు లేదా మజ్జిగ, తర్వాత కొంచెం చింతకాయ చట్నీ అయితే నేను వేసేసిన. ఇప్పుడైతే మంచిగా బీట్ చేసుకోవాలన్నమాట. అంబలిని అయితే మంచిగా బీటర్ ఉంటే బీటర్తో చేసుకోండి, లేదంటే మిక్సీ జార్లో వేసుకున్నా పర్వాలేదు. మామూలుగా అయితే ఇట్లా స్పూన్ వేసి మనం కలుపుతుంటాం కదా, కలిపితే అంత మంచిగా కలవదు. అంటే కొంతమంది మిక్సీలో కూడా వేయొచ్చు, కాకపోతే నేనైతే వీడియోలో చూపించాలి, ఛానల్లో వీడియో పెడదామనే ఉద్దేశంలో నేను ఇట్లా చూపిస్తున్నాను అనమాట. తెలియని వాళ్ళకైతే తెలుస్తుంది, తెలిసిన వాళ్ళంటే ఓకే, తెలియని వాళ్ళకైతే తెలుస్తుంది. అయితే నేనైతే బీటర్తో బీట్ చేసాను అనమాట. చూడండి, ఇట్లా బీట్ చేయడం వల్ల ఏమవుతుందంటే అంబలి ప్లస్ పెరుగు ప్లస్ చింతకాయ చట్నీ అయితే మంచిగా కలిసిపోతుంది అనమాట. కలిసిపోయి స్మూత్గా వచ్చేస్తుంది అనమాట. అది అంబలి అయితే స్మూత్గా ఉంటుంది అనమాట. చూడండి, ఇప్పుడైతే నేను బీట్ చేసిన తర్వాత బీటర్ అయితే పక్కకు తీసేసి స్పూన్తో అయితే ఇట్లా కలిపి చూస్తే చూడండి ఎంత స్మూత్గా చాలా సాఫ్ట్గా ఉందన్నమాట. మనం ఇలా డైరెక్ట్గా కూడా తాగొచ్చు. ఇట్లా డైరెక్ట్గా తాగినా కూడా గొంతులో అయితే సాఫ్ట్గా హాయిగా లోపలికి వెళ్ళిపోతుంది. ఇప్పుడు సమ్మర్ బాగా ఎండాకాలం అయితే చాలా ఎక్కువ వేడైతే ఉంది కాబట్టి మనమైతే ఫుడ్ తీసుకోలేకపోతున్నాం. ఎంతసేపు అయినా జ్యూస్లు లేకపోతే వాటర్ తాగేసి కడుపు నింపుకుంటున్నాము, తిండి తినాలంటే తినలేకపోతున్నాం. కాబట్టి ఇట్లా మనం అంబలు అయితే తయారు చేసుకొని కొంచెం ఎక్కువ వీలైతే కుండలో అయితే పోసి పెట్టుకుంటే మనకి ఇష్టం ఉన్నప్పుడల్లా తాగొచ్చు. నేను గార్నిష్కి అయితే కొంచెం సన్నగా తరిగిన ఉల్లిపాయ, తర్వాత పుదీనా అయితే వేసి అట్లా గార్నిష్ కోసం చేసిన. కావాలి అంటే మంచిగా స్పూన్ వేసి మంచిగా కలుపుకొని అట్లా కూడా తాగేసేయచ్చు, మన ఇష్టం అనమాట. అక్కడక్కడ పచ్చి పచ్చి ఉల్లిగడ్డ తగులుతుంటే కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. అందుకోసం అయితే నేను కొంచెం ఎక్కువనే వేసిన. ఇష్టం ఉంటే మీరు కూడా ఇష్టం ఉంటే ఇట్లా కూడా వేసుకొని తాగండి, లేకపోతే డైరెక్ట్గా తాగండి. మనం రాగి అంబలి తాగితే మాత్రం కడుపులో అయితే చాలా చల్లగా ఉంటుంది కాబట్టి ఈ సమ్మర్లో అయితే ఇది బాగా యూజ్ అవుతుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి, thank you so much.